Hello everyone, welcome to our YouTube channel friends. అయితే మనం R R B group D, R R B group D and R R B N T P C, okay, non maths student కోసం, non maths students and maths student కోసం మనం మ్యాథ్స్ అంటే భయం లేదు, ఓకేనా? అంటే సింపుల్ సింపుల్గా చెప్తాం ఫ్రెండ్స్ దీంట్లో, ఓకేనా? అంటే ఇవి మొత్తం ఈ ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఈ కాన్సెప్ట్ అనేది నేర్చుకుంటాం ఇక్కడ. అంటే ప్రీవియస్ ఇయర్ ఇచ్చిన క్వశ్చన్లో భాగంగా ఎలాంటి కాన్సెప్ట్ అనేది ఇచ్చాడు, ఓకేనా? అలాంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మనం క్వశ్చన్స్ అనేది ఇక్కడ డిస్కస్ అనేది చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇది పార్ట్ ఎయిట్ అన్నమాట. మీరు ఎవరైనా సరే part seven, part six, part one నుంచి సెవెన్ వరకు ఎవరైనా చూడకుంటే ఆ పార్ట్స్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది మనం కాన్సెప్ట్ ఓరియంటెడ్, అదేవిధంగా మనం ప్రీవియస్ ఇయర్లో వచ్చిన క్వశ్చన్ని బేస్ చేసుకొని మనం చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దాదాపుగా మనం ఇప్పుడు టూ హండ్రెడ్, ఓకేనా, టూ హండ్రెడ్ టైప్స్ మనం డిస్కస్ చేస్తే ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఒక ఎట్ అట్లీస్ట్ ఎంత అనుకున్నా కానీ మనకు సెవెంటీ పర్సెంటేజ్ అయితే కవర్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? సెవెంటీ నుంచి సిక్స్టీ పర్సెంటేజ్ అయితే కవర్ అయిపోతుంది. కాబట్టి మీరు ఆల్మోస్ట్ ఒక ఇరవై క్వశ్చన్లు, పదిహేను నుంచి పది నుంచి ఇరవై క్వశ్చన్లు అయితే ఈజీగా మీరు చేయొచ్చు ఈ సిరీస్ ఫాలో అయితే, ఓకేనా? ఒక మంచి ఒక బుక్ని మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకే. నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ratio and proportion. Ratio and proportion చూడండి, two ratio of two numbers two is to three and when is four is added to numbers the ratio become is seven is to ten, the difference between the numbers అని అడిగిండు. అయితే ఈ క్వశ్చన్ ఎప్పుడు వచ్చింది చూడండి, ఎన్టీపీసీలో అడగడం అనేది జరిగింది, ఎన్టీపీసీలో అడగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అయితే మనకి ఇచ్చింది ఏంది, రెండు నిష్పత్తులు, ఏది టూ is to ఏమడిగిండంటే two is to two is to three అనేది ఇచ్చిండు. ఈ టూ is to త్రీలకు ఫోర్ అనేది యాడ్ చేస్తే, ఓకేనా, ఫోర్ టూ is to three నిష్పత్తికి ఫోర్ అనేది యాడ్ చేస్తే ఈ కొత్త రేషియో ఏమొస్తుంది, కొత్త ratio seven is to ten అనేది అవుతుంది, సెవెన్ is to ten అనేది అవుతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి మీరు సెవెన్ is to ten అయితే అవుతుంది కదా, అది ఏ విధంగా అవుతుందని చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం చూసుకుంటే బట్ రాసుకోండి ఇక్కడ two x is to three x, ఓకేనా. ఈ నిష్పత్తికి ఏమన్నాడు, ఫోర్ని యాడ్ చేయాలని అన్నాడు, ఫోర్ని యాడ్ చేస్తాం. ఇప్పుడు ఫోర్ని యాడ్ చేద్దాం, two x plus four by three x plus four. అయితే మనకి ఈ ఈ ఈ ఫోర్ని యాడ్ చేయడంలో మనకు వచ్చిన నిష్పత్తి ఇది సెవెన్ బై టెన్. ఏం నిష్పత్తి వచ్చింది, seven by ten, seven by ten వచ్చిందా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు క్రాస్ చేసాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ రాస్తాను నేను, అలానే చూడండి, టెన్ ఇంటూ టెన్ ఇంటూ ఇక్కడ చూడండి, ఇది ఇటు ఇది ఇటు కదా, ten into two x plus four, okay. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ seven seven into seven into three x plus four, ఇక్కడ రాస్తాను, ఓకేనా, ప్లస్ ఫోర్. ఓకే, ఇప్పుడు దీన్ని మల్టిప్లై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి మల్టిప్లై ట్వంటీ ఎక్స్. ఓకేనా, twenty x plus twenty x plus forty is equal to seven into three x twenty one x plus seven into four twenty eight. Okay, twenty eight. ఇప్పుడు చూడండి ఇక్కడ twenty x and twenty one x, twenty x twenty one x ఎంత వన్ ఎక్స్. ఓకేనా, ఇక్కడ రాయండి, మైనస్ అవుతుంది కదా. ఓకేనా, ఇది కూడా తెలుసుకోవాలి మీరు. ట్వంటీ ఎయిట్ ఇటు పోతే మైనస్ అవుతుంది. ఓకేనా, ఇక్కడ వన్ ఎక్స్, ఇక్కడ ఫార్టీ మైనస్ ట్వంటీ ఎయిట్. ఓకేనా, ఇక్కడ ఈ ట్వంటీ ఎయిట్ ఇటు తీసుకొస్తే ప్లస్ ఉన్నది మైనస్ అవుతుంది. ఫార్టీ మైనస్ ట్వంటీ ఎయిట్ ఎంత twelve. X is equal to ఎంత twelve, x is equal to twelve. Okay, అయితే మనకి ఏం అడిగిండు answer, the difference between the numbers అని అడిగాను. డిఫరెన్స్ బిట్వీన్ the numbers అంటే ఈ two x and three x equal difference ఎంత, వన్ ఎక్స్ కదా ఫ్రెండ్స్. వన్ ఎక్స్ అంటే మనకు వన్ ఎక్స్ is equal ఎంత వచ్చింది, వన్ ఎక్స్ is equal ఎంత వచ్చింది, ట్వెల్వ్ వచ్చింది. ఓకేనా, x is equal to twelve. ఇట్లా అనేది మీరు రాయండి అన్నమాట. ఇక్కడ కొద్దిగా నాకు స్పేస్ లేదు ఫ్రెండ్స్. ఓకేనా, మొబైల్ అనేది చిన్నగా ఉండడం వలన రాయడం కూడా కొద్దిగా కష్టమవుతుంది. కానీ మీకు అర్థం అవ్వాలంటే నేను అంటే ఒక మంచిగా అర్థం అవ్వాలంటే మీకు మంచిగానే నేను చెప్తున్నానని నేను అనుకుంటున్నా. ఏదైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో కింద చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, అంటే మొబైల్ కొద్దిగా స్పేస్ అనేది చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ రాయడానికి కూడా కొద్దిగా ఆస్కారం లేదు కాబట్టి ఇట్లా కొద్దిగా ఇరికించి రాస్తున్నా. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ చూడండి, సేమ్ టు సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, అయితే ఏమంటాడంటే సబ్స్ట్రాక్ట్ చేస్తే ఏమంటాడంటే సబ్స్ట్రాక్ట్స్. ఓకేనా, సబ్స్ట్రాక్టెడ్ అండ్ అడిషన్స్ ఇంక్రీజ్ అంటాడు. ఓకేనా, ఇంక్రీజ్ అంటాడు. తర్వాత వెళ్ళి ఏమంటాడు, డిక్రీజ్ అంటాడు. తర్వాత వెళ్ళి ఏమంటాడు, ఏ అనేవాడు ఏ అనేవాడు బీకి ఎనిమిది రూపాయలు ఇచ్చిండు. అయితే అట్లా అలాంటి క్వశ్చన్స్ అనేది అడుగుతాడు అనమాట. అంటే ఇప్పుడు ఈ త్రీ అన్నాడు, త్రీ అనేవాడు ఏ అన్నాడు, బి అనేది టూ అనేది అనుకోండి. అయితే ఏ అనేవాడు బీకి ఎనిమిది రూపాయలు ఇచ్చిండు అంటే ఏ దగ్గర ఉన్న పైసలు ఎనిమిది రూపాయలు అది మైనస్ అవుతుంది కదా. ఇప్పుడు నేను ఉన్నాను ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్కి ఒక పది రూపాయలు ఇచ్చాను, నా దగ్గర ఇరవై రూపాయలు ఉన్నాయి. ఇరవై రూపాయలు అయితే నా ఇరవై రూపాయల నుంచి పది రూపాయలు నేను మా ఫ్రెండ్కి ఇచ్చాను, అంటే నా దగ్గర మైనస్ పది అయిపోయింది. ఓకేనా, మైనస్ పది నుంచి ఆయన దగ్గర అయితే ప్లస్ అవుతుంది. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ అనేది ఇంక్రీజ్ ఆర్ డిక్రీజ్, ఆయనకి ఇంత పైసలు ఇచ్చిండు, ఇంత ఇది ఇచ్చిండు అని ఇలాంటి క్వశ్చన్స్ అనేది అడుగుతాడు. కాబట్టి నేను ఇది చేసుకొని మీకు బేస్ చేసుకుని నేను ఈ క్వశ్చన్స్ని ఇలా ఫ్రేమ్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ క్వశ్చన్స్ చూడండి. నెక్స్ట్ మాట్లాడితే మనం అయితే టూ నంబర్స్. ఓకేనా, ఇక్కడ కూడా రెండు numbers two is to three ఉన్నాయి, two is to three sorry three is to two ఉన్నాయి. If eight is subtract from the first number, ఓకేనా, ఎనిమిదిని ఫస్ట్ నెంబర్ నుంచి తీసేయాలి. అదేవిధంగా and six is the subtract from seven second number, అయితే ఈ సిక్స్ని సెకండ్ నెంబర్ నుంచి తీసేయాలి. From the second number the ratio అంటే రేషియో అనేది ఫైవ్ is to four అనేది అవుతుంది. ఇక్కడ చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా, మీకు ఈక్వేషన్ రాసేస్తాను, అక్కడ నుంచి మీరు ఆన్సర్ అనేది చేయండి. ఇది నెంబర్స్ అని అడిగిండు. ఓకేనా, ఫస్ట్ మనం చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ మనకి ఏంది, సారీ త్రీ ఎక్స్, ఓకేనా? Three x is to two x. ఏమన్నాడు? ఫస్ట్ నెంబర్ నుంచి ఎయిట్ అని తీసేయమని చెప్పిండు. త్రీ ఎక్స్ మైనస్ ఎయిట్, అదేవిధంగా టూ ఎక్స్ మైనస్ సిక్స్. మన కొత్త నిష్పత్తి ఏమొస్తుంది? Five is to four, five is to four. ఇప్పుడు దీన్ని ఇటు మల్టిప్లై చేసేయండి, దీన్ని ఇటు మల్టిప్లై చేసేయండి. చూడండి ఇప్పుడు four into three, four into three ఎంత? ట్వెల్వ్ ఎక్స్, ఓకేనా? Four into two three twelve x. Four into eight ఎంత? Minus thirty two, minus thirty two, ఓకేనా? Is equal to five into two ఎంత? టెన్ ఎక్స్, ఓకేనా? Five into two ten x, ten x. Five into six ఎంత? మైనస్ థర్టీ రాసుకోండి. టెన్ ఎక్స్ ట్వెల్వ్ ఎక్స్, ఇది టెన్ ఎక్స్ ఇటు వస్తే మైనస్ అవుతుంది కాబట్టి two x is equal to minus thirty two ఉంది కదా ఇక్కడ, మైనస్ థర్టీ టూ ఇటు పోతే ఏమొస్తుంది అంటే plus thirty two. Plus thirty two అంటే ఏమొస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి మీరు, ప్లస్ థర్టీ టూ వచ్చేసింది, minus thirty plus thirty two. Okay, అయితే two x is equal to two, two into two, two by two అంటే ఎంత అవుతుంది? వన్ వస్తుంది. X is equal to one. అయితే మనకి ఏం అడిగిండు? ఆ నంబర్స్ ఇవి అని అడిగిండు. The ratio becomes five is to four the numbers అంటే ఎక్స్ is equal to one అన్నప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎక్స్ ప్లస్లో మనం వన్ ప్లస్ అయితే త్రీ కామా టూ, ఇక్కడ ఏమో ఇక్కడ ఉంది three comma two is the B is the right answer అన్నమాట. ఇక్కడ C two one two comma three అని ఇచ్చిండు, కానీ మనకు టూ నెంబర్స్ అని ఇచ్చిండు, వన్ ఇది నెంబర్ కాబట్టి వన్ ఆర్ టూ ఈ నెంబర్స్ అన్నమాట, three comma two. Okay friends, ఇలాంటి చేయండి మీరు, ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఇలాంటి ఇవి మనం మొత్తం ఇవ్వ ఇవ్వ ఇవ్వస్తున్నాం ఫ్రెండ్స్. అంటే రైల్వే అర్థమెటిక్కి and G K G S and railway రీజనింగ్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మొత్తం అంటే ఇవి ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అయితే త్రీ ఆఫ్ కాంబో తీసుకుంటే మీరు డబల్ వన్ నైన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు వాట్సాప్ నంబర్ ఈ నెంబర్కి ఫోన్ ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకుంటే మనం టెలిగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. అక్కడ మీకు అంటే మనం ఇప్పుడు మెయిన్ మెయిన్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అక్కడ మీకు టెలిగ్రామ్లో ఇవ్వడం అనేది జరుగుతుంది అక్కడ. కాబట్టి మీరు ఇక్కడ మీరు జాయిన్ అయితే కరెంట్ అఫైర్స్ మొత్తం వస్తుంది. అదేవిధంగా ఫ్రెష్ జాబ్ నోటిఫికేషన్స్ కానీ మనకు అప్డేట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్ అక్కడ మీకు. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే mock test friends. Okay, mock test, ఓకేనా? మోక్ టెస్ట్ యొక్క లింక్ కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. టెక్స్ట్ బుక్ మోక్ టెస్ట్ అనమాట ఫ్రెండ్స్. ఇది కోడ్ అనేది జెడ్ సెవెన్ ఆర్వీబీఐ మీరు అప్లై చేస్తే మీకు ten percent discount extra discount అనేది రావడం అనేది జరుగుతుంది. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీతో కూడుకున్నది ఫ్రెండ్స్. ఓకే, కన్ఫర్మ్గా మీరు మోక్ టెస్ట్ రాయాల్సిందే friends. Okay, thank you for everyone. Have a nice day friends.